ఫస్ట్ గద్దరన్నను వద్దన్నది ఎవరో తెలుసాను, నేను నిజంగా చెప్తున్నా, అందెశ్రీ.
ఆయన ఎందుకు వద్దంటాడు?
ఏ నానా ఇంత బాగున్నది, ఇప్పుడు నువ్వు హీరో, నువ్వు దీనిలో హీరో, నువ్వు ఏది చెప్తే అది గద్దరన్న వస్తే నీకు తెలియదు, అది మహావృక్షం, ఆ వృక్షం కింద ఇంకొకటి మొలవదు, నీకు మొలవదు, నేను చెప్తున్నా విను, మనం మంచిగున్నాం, మనమే నడుపుకుందాం, నేను చెప్తున్నా, ఇది ఇది నిజంగా చెప్తా ఉన్నా, ఈ మాట వాస్తవము, ఇది ఇది అవాస్తవం అయితే నిజంగా చెప్తా, నా తలకాయ తీసుకొని నా తల కింద పడేస్తా.
మీరు
ఆయన అన్న మాట ఇది.
మా వేదికగానే చెప్తుర్రు.
ఈయన వాక్లమ్మ, ఆయన వాక్లమ్మ మీద ఒట్టు పెట్టుకొని చెప్పమని ఎప్పుడైనా నిజంగా ఉంటే ఈ మాట అన్నాడు ఆయన.
ఓకే,
ఫస్ట్ అన్నదే ఆయనే. అంజాను ఆలోచించమన్నాడు మొత్తాన్ని. ఈయన మాత్రం ఎందుకు నాన్న మనం ఇట్లున్నాం మంచిగా ఉన్నది, ఇప్పుడు నువ్వు హీరో, ఇప్పుడు ఆయన అప్పటికి ఇంకా నీకు ఇంకా ఇంకొక సందర్భం వచ్చినప్పుడు చెప్తా. అయితే ఇది నడుస్తున్నటువంటి క్రమంలో అప్పటికి గద్దర్కు మాకు పేరు వినడమే తప్ప ఈ అటాచ్మెంట్ లేదు నాకు.
డైరెక్ట్ పరిచయం లేదు.
పరిచయం అంటే ఇట్లా గుర్తుపట్టి రసమయ్య గాడు అనేటోడు కూడా నడిపిస్తున్నాను తెలుసు, గద్దరన్నాడు అని తెలుసు, కానీ నేను ఎప్పుడు వాళ్ళ వేదిక మీద పాడినాను కాదు కదా. నేను ఆ జననాట్య మండలి నాకు అటాచ్మెంట్ లేవు.
ఓకే,
సభలో లేకదన్నా సందర్భం దొరికితే ఆయన పాట ఆయన వాడుకొని పోయేది, ఎవరి పాట ఇట్లుండే, కానీ నాకు ఈ అటాచ్మెంట్ లేవు. అప్పుడు నందిని సిద్ధారెడ్డి సార్కు కొంచెం ఈ అటాచ్మెంట్ ఉండే కదా, వీళ్ళ అటాచ్మెంట్ ఉంటే నందిని సిద్ధారెడ్డి సారు సిద్దిపేట లెక్చరర్గా చేస్తున్నాడు అప్పుడు డిగ్రీ కాలేజీలో.
అవును
దేశపతి సీను, మేము ముగ్గురం గద్దరన్న దగ్గరికి పోయినాం. రమ్మంటే పోయినాం. ఇంక పోయినాము, మాట్లాడి ఫస్ట్ రోజున ఇటు రా రా ఇటు రా అన్నాడు. సరే రా రేపు రా పోరా మళ్ళీ మాట్లాడదాం అన్నాడు. మళ్ళీ మేము సిద్ధారెడ్డి సైట్లో మేము పోయినాం. అన్న నువ్వు రా, ఇంత నడుస్తూ ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది అంటే ఇట్లా వచ్చి అట్లా పోతారా, నేను ఒక్క పది నిమిషాలు అంతే కనబడిపోతారా అంటే రండి అన్న నువ్వు కనబడినాకు చాలని. అప్పుడు గద్దరన్న పోస్టర్ ఇట్లా వేసుకొని అప్పుడు ఏలే లక్ష్మణ్ అన్న దగ్గర హైదరాబాద్లో దానికి ఏలే లక్ష్మణ్ వేసిండు బొమ్మలన్నీ.
అవును
ఆయన దగ్గరనే ప్రెస్ మీట్ పెట్టినాం. గద్దరన్న బిఫోర్ డే అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేము ధూమ్ధాం, మేము కౌలం వస్తున్నాం, కళాకారులం వస్తున్నాం అని గద్దరన్న ఉంటే అప్పుడు లలిత కళా తోరణానికి ఫస్ట్ టైం గద్దరన్న వచ్చిండు రెండు వేల ఆరులో. నేనే పోయి మళ్ళీ తీసుకొచ్చుకున్న తర్వాత నేను వెళ్ళిపోతారు పది నిమిషాలు వెళ్ళిపోతా అన్న గద్దరన్న ఇదంతా చూసి అయిపోయేదాకా కదలే కదలలే. మీరు చూసారు లలిత కళా తోరణం ఒక అద్భుతం.
ఓకే, అవును
క్యాసెట్లు వరంగల్లో ఎన్కౌంటర్ జరిగితే అన్నల బ్యాగుల్లో ధూమ్ధాం సీడీలు అని హెడ్డింగ్ వచ్చింది మెయిన్ పేజీలా.
ఓకే,
అది సహచర శంకరన్ ఉండే అదంతా తీపిచ్చి షూట్ చేస్తే ఎస్ మీడియా అని మా జగన్మోహన్ రావు, ఇప్పుడు ఆయన క్రికెట్ దానికి చైర్మన్ ఉన్నది ఉన్నాడు కదా సాపు, ఆ జగన్మోహన్ రావు ఆయన కెమెరాలతో ఇట్లా చిన్న ఇట్లా చిన్న కెమెరాలతో పెట్టుకొని ధూమ్ధాం తీసి సీడీలు నాలుగు part one two three four three four సీడీలు ఆ సీడీలకు డిజైన్ చేస్తే అబ్బా ఏం అమ్ముడు పోయినాయి.
అవునవును అవును అవును సీడీలు
ఇప్పుడు నువ్వు అడుగు శంకరనే చెప్తాడు, అబ్బా నీ అమ్మ నేను బతికినా అన్నాడు. ఎక్కడ చూసినా అంత అద్భుతమైన ఆ గద్దరన్న దానికి మ్యూజిక్ వేసి ఇట్లా ఈ క్రమంలో పోయిన తర్వాత మళ్ళీ గద్దరన్న నా నుంచి మళ్ళా కరీంనగర్ కరీంనగర్ తీసుకుపోయినాము. తర్వాత ఇక మళ్ళా జగిత్యాల జగిత్యాల అన్న జగిత్యాల రైతాంగ జైత్రయాత్ర తర్వాత మళ్ళీ గద్దరన్నను జగిత్యాలకు అప్పుడే తీసుకుపోయినాం.
శ్రీరాంపురం.
అదే దానికి అమరన్న కొత్తగా విడుదల వచ్చిండు. అదే రోజున విమలక అమరన్న జగిత్యాలకు వచ్చారు ధూమ్ధామ్కు, ఇద్దరు వచ్చారు.
ఓకే,
అక్కడి నుంచి మన జడ్చర్ల తీసుకుపోతే ఇట్లా గద్దరన్న సిద్దిపేట తీసుకుపోతే మలి విడత సాంస్కృతిక ఉద్యమంలో గద్దరన్నకు మోసింది రసమై కాదా? పోనీ వీళ్ళేమన్నా ధూమ్ధాములు పెట్టిర్రా?
ఓకే.
నేను అడుగుతా ఉన్నా, మీరేమన్నా ధూమ్ధాములు పెట్టి మీరు వేదికలు పెట్టి ఏమన్నా గద్దరన్న పాడిచ్చిర్రా? నేను అడుగుతా ఉన్నా.
అవును.
నేనే కదా మనశాంతి ఏదో చెప్పుకోవడం తప్పే ఉన్నది. ఇప్పుడు గద్దరన్నను మలి విడత సాంస్కృతిక ఉద్యమంలోకి నేనే ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినాం. పొచ్చుండి అన్న రావడంతో దానికి పబ్లిష్డ్ బ్రహ్మాండమైనటువంటి అది వచ్చినది. అది విన్న తర్వాత కేసీఆర్ కూడా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ కరీంనగర్ నుంచి మళ్ళీ పోటీ చేసిండా, పోటీ చేసింది కదా.
అవును.
దానికోసం కూడా మళ్ళీ మేము వచ్చి ఈ ఈ పాడినాము. సో దీని వెనుక ధూమ్ధాము నీదా, ఎవరు పెట్టిరు ఏది పెట్టిరు అనే దాని కాదు. వందకు వంద శాతం rasamai balakishan, నాకు నగరాజు ఉన్నాడు, నేనున్నా, ఇట్లా ఈ ఈ ఈ ఈ దీనిలో వస్తున్నటువంటి క్రమంలో చాలా పాటలు రాసిర్రు. ఆ పాటలలో చాలా పాటలు వచ్చినాయి. ఇప్పుడు నేను ఆ వర్షంలోకి వెళ్తే పాపం అప్పుడే కొదాడి సీను, ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ, ఎంత పెద్ద పాట చెప్పు నువ్వు తెలంగాణ ఒక్క నిమిషంలో చెప్పి పాడేసిండు.
అవును.
ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ, బతుకు భారమాయే సేదగోరమాయే చేసేదేమీ లేక సంచారం పోతున్నా బతుకు తెరువు కానీ అమ్మ. అప్పుడు పైలం సంతోష్ పుష్పేసేది స్టేజ్ మీద.
అవునవును. యాక్టింగ్ చేసింది
అరే నేను జనాలు ఎంతమంది కన్నీళ్ళు పెట్టేది. అప్పుడే విమలక కూడా కొత్త పాట వచ్చింది, ఆడదాము దప్పుల్లా దరువేరా అని అమరన్న అప్పుడు పాట రాసిండు.
పుల్ల
అప్పుడు మళ్ళీ అమ్మ తెలంగాణ అని చెప్పేసి gaddar అన్నది.
గద్దరన్న
తర్వాత గూడ అంజన్న అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణనికి తోటి పాలోనివా. తర్వాత గో ఆయన మన అభినయ సీను ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా, దయా నర్సింగు మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకుంటామో విద్యార్థి, యశ్పాలు వీరులారా వీర వనితల్లారా.
ఉస్మానియా క్యాంప్.
అరే ఎన్ని పాటలు పుట్టుకొచ్చినాయి, ఎక్కడికక్కడ పాటలు టకటక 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 ఎన్ని పాటలు అయిపోయినాయి, పాటల పుట్టలు అయిపోయినాయి, వడ్డరాజులు అయిపోయినాయి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని కూడా దీనికి అనుకూలంగా వాని పాట వేయడము, దాంతో కళాకారులు కూడా పెరిగిపోయారు.
అవును.
సోమన్న ఉండే, వాడు పోరు సాగుతుంది బిడ్డ అని సోమన్న పాడేటోడు. ఇట్లా ఒక ఒకటి ఇట్లా టకటకటకటకట పోతున్నట్టు క్రమంలో అది వైడ్ అయిపోయింది.
వందల వేలు పుట్టినాయి.
అసలు ధూమ్ దామంటే బా రసమై ఓ రాజశేఖర్ రెడ్డిని, ఓ చంద్రబాబు నాయుడిని, ఓ కిరణ్ కుమార్ రెడ్డిని, ఓ రోజు ఇట్లాంటి సమైక్యవాదులు తెలంగాణ వద్దే వద్దన్నది అనేక మంది పెట్టుబడిదారులు, ఆంధ్రులు అనేక మంది పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని నడపడం అంటే మామూలు విషయమైతే తమ్ముడా నువ్వు చెప్పు. నీ దగ్గర నేనేమంటున్నా అంటే అక్కడ ధూమ్ధాము పుట్టిన తర్వాత చాలామంది ఎట్లా ఉంటుందంటే ఇక ఎటు చూసినా రసమై ధూమ్ధామ్ అంటుండు కదా అని నీకు ఒక్క పాయింట్ చెప్తే నేను అప్పుడప్పుడు కన్ను పడుతుంది, జిట్టి తగులుతుంది అంటారు చూడు, జిట్టి తగులుతుంది అంటారు.
అది వాస్తవం అన్న. అవును.
మేము కరీంనగర్లో ధూమ్ధామ్ జరుగుతూ ఉంది, గద్దరన్న వచ్చిండ్రు. దానికి జయరాజన్న, దయా నర్సింగు, ఇంకా గూడ అంజన్న, గోరేటి వెంకన్న వీళ్ళందరూ వచ్చారు. మంజీరా హోటల్లో కూర్చున్నారు.
ఓకే.
నాలుగు గంటలకు కూర్చున్న తర్వాత ఇక ఆరు గంటలకు స్టార్ట్ చేయాలి మేము. రసమయ్య గారు నేను పిలిపిర్రా అన్నాడు అన్న. పోయినా ఈడ కూర్చున్నాడు ఎవరు, జయరాజ్ సార్.
ఓకే.
రసమై చెప్పాను అన్న, సభ గద్దరన్న నడుపుతాడు, నువ్వు కూర్చోవాలి అని అన్నాడు. ఇదేందన్న కొత్తగా నేనన్నా, ఇదేందన్న కొత్తగా నేనన్నా.
అవు.
అంతే మరి గద్దరన్న నువ్వు కూర్చుని పెట్టి నువ్వు సభ నడుపుతావా, నువ్వు నడుపుతావా? గద్దరన్న కదా నడపాల్సిందంటే, గద్దరన్న సంస్థ అయితే గద్దరన్న నడుపుతాడు, రసమై కదా ధూమ్ధామ్ రసమై నడుపుతాడు, ఇక్కడ రసమై నడుపుతాడు అంటే మేము వెళ్ళిపోతామన్నారు.
ఓకే.
ఓకే అన్న, అవును వెళ్ళిపోతామన్నారు.
డైరెక్ట్.
ఓకే, నాకు నాకేముంది రసమై అంటే నాలుగు గంటలు సభ నడుపుతాడు, ఎవ్వరు లేకపోయినా ఒక్కడే వాడి నాలుగు గంటలు నడుపుతాడు సభ, నాకు అంత శక్తి ఉన్నది.
ఓకే. ఓకే. ఆ ధైర్యంతో
నాగరాజు నాకు ఇంకోటి నాగరాజు ఉన్నాడు, నేను మేము మేము స్టార్టింగ్ అయిందే మేము ఇద్దరమే కదా నడుపుకునే పోయింది.
ఓకే.
ఏ గట్లంటే ఏందిరా అని మళ్ళీ మాట్లాడి అన్న సంధానించి అట్లా కాదురా మనం ఇట్లా రా అంటే సరే అన్న మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు రండి అన్న, మీ మీ ముందు మీ పక్కన నిలబడి పాట పాడకన్నా గొప్ప గౌరవం మాకేముంటుంది.
అవును.
ఇంకోటి దానికి ఎవడు ఆ సభలకు అందరికీ ఈ ఈ వచ్చిన మాట్లాడేటోళ్ళు అందరికీ ఎవడు మళ్ళీ రసమే కదా, రసమే కానీ ఎవరి దగ్గర పోయిండు, ఎవరి కడుపులో తల పెట్టిండు, ఎవరి పార్టీ వాళ్ళు అంతా బీఆర్ఎస్ వాళ్ళే కదా. అప్పుడు కూడా నేను ముందు పోయి నాలుగైదు రోజులు పని చేసుకొని, ఇంకా అప్పుడు జేఏసీ లేవు, ఇంకా జేఏసీ లేదు అప్పటికి, ఇంకా నేను వాళ్ళని బతిలాడుకొని వీళ్ళని బతిలాడుకొని మీకు డబ్బులు పోయేటప్పుడు అందరికీ కదా గద్దరన్నతో సహా అందరికీ కార్ల కిరాయిలు, తిండి కిరాయిలు ఇవి అవి అన్ని ఇచ్చి అందరిని పంపించి తెల్లారి నేను మళ్ళీ దండం పెట్టిపోతుంటే దాన్ని కూడా రకరకాల అరే ఇట్లా పోతుంది ఏంది, ఇట్లా కాదు అసలు మనమే ఒకటి ధూమ్ధాం పెట్టాలి కదా అని మెల్లగా మోపు చేశారు.
అవును. ఓకే. హ్మ్.
దాని వెనక పెద్ద కుట్ర ఉంది ఇంకా, ఇక నేను కులాలకు పోను కానీ దానిలో కూడా కుట్ర ఉంది.
రైట్. ఓకే.
ఓన్లీ టూ మెంబర్స్ ఓన్లీ పాట.
కానీ ధూమ్‌ధామ్‌లో కూడా కులకుట్ర జరిగిందా?
నీకు నీకేం చెప్తున్నా నేను ఇంకా సరే ఇప్పుడు నేను అంటే బాగుండదు కదా దాన్ని ఎందుకు కానీ కానీ చెప్తున్నా, అరే ఇట్లా కాదురా అని చెప్పేసి మనం బాందానికి పోయిందిరా మనం ఒకటి పెడదాం అనగానే ఆటపాటల ధూమ్ధాం అనేది ఒకటి మోపు చేసారు బషీర్ బాగ్లో.
ఓకే.
దానిలో కన్వీనర్ గూడ అంజన్న, ఇక ఈ లెఫ్ట్ వాళ్ళందరూ ఆర్గనైజేషన్ అయిపోయారు. అప్పుడు అందెశ్రీ అన్నాడు, నేను చెప్తే ఇన్నావా నాన్న, నేను చెప్పితే ఇన్నావా నాన్న, చూసినావా వాళ్ళది అన్నాడు.
ఆ!
కానీ Andesri అటు పోలే, మా ఎంబడి ఉన్నాడు, అందెశ్రీ అలా పోలేదు, అందెశ్రీ మాతోనే ఉన్నాడు.
Okay. ఓకే. ఓకే.
అప్పుడు ఇక ఈ కిషోర్ దానిలో నాగరాజు ఆడినట్టుగా నాగరాజు ఏవైతే డ్యాన్సులు చేసాడో ఈ నేర్నాల కిషోర్ అనేటోడు అందులో డ్యాన్సులు చేశాడు అని ఒక టీం తీసుకుపోయి ఇవే పాటలను వాళ్ళు Start చేసారు.
Okay. Okay.
అట్లా ఒకటో రెండో చేసినట్టున్నారు కానీ ఎక్కలేదు.
Okay.
రసమై అనేటోడు ఇక్కడ ఇట్లా వేరు కథ వేరు కదా, మాది ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ ధూమ్ధామ్ సోరి మళ్ళీ అందరు మళ్ళీ మళ్ళీ ఇళ్ళకే మళ్ళీ ఒక్కొక్కరు
ఏ మూమెంట్ మూమెంట్ పెరుగుతుంది. నీ సైడ్ పెరుగుతా ఉన్నది.
పెరుగుతా ఉంటే ఇక వాళ్ళు కూడా అది నడవలే. ఆటపాటలు ధూమ్ధాం అంటే మళ్ళీ అందరు ఇళ్ళకే వచ్చారు. మళ్ళీ ఇక మళ్ళీ ధూమ్ధామే పాట అంటే ధూమ్ధామే, ఈ ఆట లేవు పాట లేవు ఈ పాట ఈ ప్రయత్నం కూడా జరిగింది, నీకు చెప్తున్నా, ఈ ప్రయత్నం కూడా చేసిరు వాళ్ళు, కానీ సక్సెస్ కాలేదు వాళ్ళు.
ధూమ్‌ధామ్. ఓకే.